மன ஐரோ லட்சம் சம்பந்தது பர்ச்சேஸ் பார்டி ఇక్కడ అందుబాటులో మ్యాక్సిమం ఆరు లారీలు మిగతా మనకి ఇంకొక ఇప్పుడు ఐదు లారీలకు సరిపడా ఇక్కడ పర్చేజ్ చేయాల్సినటువంటిది ఉంది మరి అసలు ఇవాళ కూడా పర్చేజ్ జరుగుతూ ఉంది ఇవన్నీ కూడా ఒకటి రెండు రోజుల లోపల మనకి ఇక్కడ మనకి ఇక్కడ కంప్లీట్ అయ్యే విధంగా ఇప్పుడు అవకాశం ఉంది అయితే మనకి ముఖ్యంగా ఈ సంవత్సరం రబీ లోపల మనము లక్షా డెబ్భై వేల మెట్రిక్ టన్నులు మనం ఈ రోజుకి కొన్నాం ఇది మనకి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఫైవ్ టైమ్స్ ఇప్పుడు ఎందుకంటే ఐదు రెట్ల భారం మనకి ఈసారి ఇప్పుడు ఎక్కువైనప్పటికీ కూడా మన యొక్క జిల్లా లోపల సాధ్యమైనది అందుకు టోటల్గా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఇప్పుడు సాధ్యమైన తొంభై ఐదు ఐదు శాతం ఇప్పుడు తొంభై ఐదు శాతం మనము కొనుగోళ్లు పూర్తి చేయడం కూడా జరిగింది ఒక్క ఇప్పుడు ఐదు శాతం ఇంకా పెండింగ్లో ఉంది ఐదు శాతం కూడా ఈ ఈ రెండు మూడు రోజులలో కంప్లీట్ అవుతుంది ఇవైతే చిదురు ముందు మనకి చిన్న చిన్న ఇష్యూస్ ఇప్పుడు అంటే మనకి రకాల వర్షాలు రావడం మనకి అలా ఇది కూడా ఇప్పుడు రెయిన్ సీజన్ మనకి ముందుగా రావడం ఇవన్నిటి కారణాల వల్ల కూడా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ రావడం మరి అది ఇబ్బందులు రావడం కూడా జరిగింది ఇవన్నిటిని కూడా మనం అధిగమించినాం ఇవన్నిటిని కూడా అధిగమించి మనము తొంభై ఐదు శాతం మనం ఈసారి పూర్తి చేసుకున్నాం అది కూడా ఐదు రెట్ల ప్యాడీ మనము మనం లాస్ట్ ఇయర్ రబీతో పోలిస్తే ఐదు రెట్ల ప్యాడీని మనం ఎక్కువ తీసుకోవడం కూడా జరిగింది ఇది మనకు జిల్లా లోపలనే రికార్డు స్థాయి అనేటువంటి పర్చేజెస్ ఇవన్నీ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ మిగతా టూ డేస్ లోపల చూసి చేస్తాం మెయిన్గా నిన్న నేను చూసిన ఇవాళ ఒకటి రెండు రోజుల లోపల ఇది కంప్లీట్ అవుతుంది నిన్న మూడు లక్షలు అన్నదాన్ని నిజంగా ఇప్పుడు అంతా ఉందా అనుకొని ఇక్కడికి రావడం ఇప్పుడు అయింది అంత మనకి ఇక్కడ ఇప్పుడు అంత బ్యాలెన్స్ అంత పెండింగ్ ఇక్కడ ఏం లేదు కాబట్టి మనకి ఇప్పుడు రైతులు కూడా అందరూ సహకరిస్తున్నారు మనకి రకాల వర్షాలు రావడము ముందుగా రెయిన్స్ రావడము ఇవన్నీ మనకి మనకు మనసునే ఇంత ఎర్లీగా మనసు మనకు అసలు గత డెబ్బై సంవత్సరాల లోపల అసలు ఎప్పుడు రాలేదు మనకి ఒక పదిహేను రోజుల్లో ముందుగానే